100కి 100% జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు. ఇవాళ కర్రగాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. 100కి 100% జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు బలపరిచిన గోపీనాథ్ సునీత గారు భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. ఇలా ఒక్కటే ఆలోచించమని కూడా కోరుతా ఉన్నాను జూబ్లీహిల్స్ ప్రజలు. ఇవాళ పొరపాటున మీ కాంగ్రెస్ పార్టీ రౌడీలకి గిట్ల మీరు ఓట్లేస్తే రేపు మీ ఆడబిడ్డలు, రేపు మీ చిన్న పిల్లలు మీ బస్తీలల్లా, మీ గల్లీలల్లా, లేకుంటే వెంగళరావు నగర్ పార్కులను, లేకుంటే కృష్ణకాంత్ పార్కులను, లేకుంటే కేబీఆర్ పార్కులను రోడ్డు మీద తిరగగలుగుతారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా ఒక రౌడీ ఎమ్మెల్యే గిట్లా అయితే ఇలా రౌడీలందరూ కూడా మీ కాలనీలల్లా మోరిస్తారు, వసూళ్ళకి బెదిరిస్తా ఉంటారు, రేపు పిల్లలని చిడాయిస్తా ఉంటారు. ఇదంతా అయ్యేది వాస్తవము. కాబట్టి మీ అందరు కూడా ఆలోచన చేయాలి. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు. ఇప్పటికే మే ఏ గల్లీకి పోయినా, ఏ ఇంటికి పోయినా ఖచ్చితంగా గోపీనాథ్ సునీత గారికి మేము బాజాప్తు ఓటేస్తాం సార్, మీరు ఎందుకు ఇన్నిసార్లు వస్తున్నారని అంటా ఉన్నారు. ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ, జై.
ఇంకొకటి, మాగంటి గోపీనాథ్ గారు ఇప్పటికి 2 సార్లు గెలిచారు. అంటే ఈసారి కూడా ఆయనకే ఓటేస్తామని అయితే ప్రజలు.
100కి 100% మాగంటి గోపీనాథ్ గారు 2 సార్లు కాదు 3 సార్లు గెలిచిండ్రు, ఇది 4వ సారి అవుతుంది. వాస్తవంగా గోపీనాథ్ గారు ఎంత గొప్ప మనిషి అంటే ఏ గల్లీలైనా రోడ్లు వేయించింది కేసీఆర్ గారి నాయకత్వంలో గోపీనాథ్ సునీత గారే. వారితో పాటు ఇలా గోపీనాథ్ గారు 12 కోట్ల రూపాయలతోని ఈ కాలనీలన్నీ మునుగుతున్నాయని 12 కోట్ల రూపాయలతోని ఒక డ్రైన్ శాంక్షన్ చేయిస్తే ఇలా పోలీస్ కాలనీ దగ్గర మీరు వెనుక చూడొచ్చు, పోలీస్ లైన్స్ దగ్గర ఆ డ్రైన్ వర్క్ కూడా అయింది. 2 కోట్ల రూపాయల పని అయిపోయింది. 10 కోట్ల రూపాయల పని వీళ్ళు ఆపిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. నిజంగా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉంటే ఇప్పటిదాకా 12 కోట్ల పనికి అయిపోయింది. కానీ శాంక్షన్ అయిన పనిని కాంగ్రెస్ వాళ్ళు ఆపడం చాలా చాలా బాధాకరం. ఇలా ప్రజల్ని కూడా ఆలోచించమని చెప్తా ఉన్నాం. ఇలా కర్రగాల్చి వాత పెట్టమని ఎందుకంటున్నా అంటే ఇలా మీకు కేసీఆర్ గారు శాంక్షన్ చేసిన మోరిని కాంగ్రెస్ వాళ్ళు ఆపిండ్రు. 20,000 లీటర్లు మంచినీళ్లు మీకు ప్రతి ఇంటికి వచ్చేది ఫ్రీగా. ఇవాళ మీకు వాటర్ బిల్లు ఇవాళ మీకు నెల నెల కడతా ఉన్నారు. 75 గజాల లోపల ఉన్న వాళ్ళ ఇండ్లన్నీ కూడా మీకు కేసీఆర్ గారు ఆ రోజు ఫ్రీగా రెగ్యులరైజ్ చేసారు. కానీ ఇవాళ రంగనాథ్ గారు గిదే బస్తీకి, వెంకటగిరి బస్తీకి వెనుకకు వచ్చిండు మొన్న. ఈ ఇండ్లన్నీ మూసి కింద ఉన్నాయి, ఖచ్చితంగా ఇళ్ళన్నీ కూడా కూలగొడతాం రేపు హైదరాబాద్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎన్నికలు అయిపోగానే కూలగొడతా ఉన్నారు. ప్రజలు కూడా ఆలోచన చేయాలి. రేపు బుల్డోజర్ కావాలన్నా కారు కావాలన్నా ఆలోచన చేయండి.
మరి రేవంత్ రెడ్డి గారిది
రేపు రౌడీ రాజ్యం కావాలన్నా రామరాజ్యం కావాలన్నా కూడా ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తాం.
సార్, రేవంత్ రెడ్డి గారు తమ్ముంది మరి నోటీసులు ఇచ్చి ఇన్ని నెలలైనా కూడా ఎందుకు కూల్చడం లేదంట?
ఇలా ఒక్కటే చెప్తా ఉన్నాను, ఇవాళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిది కూల్చరు, వివేక్ గారిది మంత్రి గారిది కూల్చరు, ముఖ్యమంత్రి గారి అన్న అయిన తిరుపతి రెడ్డి గారిది కూల్చరు. పెద్ద పెద్దోళ్ళే ఎవ్వరివి కూడా కూల్చలేరు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని రేవంత్ రెడ్డి గారు సెటిల్మెంట్ చేస్తున్నారు. పాపం పేద ప్రజలు ఎవరైతే మూసి మీద వాళ్ళు డబ్బులు లేక వాళ్ళ నివాసం కోసం ఉంటుర్రో వాళ్ళ ఇల్లు మాత్రమే రేవంత్ రెడ్డి గారు కూలగొడతా ఉన్నారు. ఇప్పుడు కర్రగాల్చి వాత పెడితేనే ఇవాళ ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుందని చెప్పి కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాను.
కష్టపడాల్సింది జనాల దగ్గర.
100% వన్ సైడ్ ఉంటదన్న. నవీన్ కుమార్ యాదవ్ గెలుపు అనేటువంటి ఖాయం. మేమంతా మెజార్టీ కోసం ట్రై చేస్తాం.
మొన్న ఈ మధ్య కాలంలోనే ఆయన బీఆర్ఎస్ వాళ్ళు గల్లీలోకి వస్తున్నారు, వాళ్ళ ఇళ్ళకి ఎలా పోతారు అని చేసిన కామెంట్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే గెలవక ముందే ఇలాంటి కామెంట్లు చేస్తుంటే గెలిచిన తర్వాత పరిస్థితి
ఆయన అన్నది అట్లా కాదు, గలీలో వచ్చి షో చేసుకుంటే పోవడే తప్ప ఏ ఇంటికి పోయి ఓట్లు అడిగే హక్కు వాళ్ళకి లేదు.
అన్న విన్నారన్న, అందరూ విన్నారన్న.
అంటే తప్పది. ఏ ఇంటికి పోయి ఓట్లు అడిగేటువంటి హక్కు లేదు. ఉదాహరణకు రాత్రి మా ఇందిరానగర్ వచ్చారు, మీరు ఏం చేసిరని వచ్చిరని అడిగారు, నిలదీశారు. ప్రజలు నిలదీస్తారు, ప్రజలు ప్రశ్నిస్తారు, ప్రజలు అడుగుతారు, ప్రజలు నిలబెడతారు, ప్రజలు మిమ్మల్ని రానియరు. ఎందుకంటే 10 సంవత్సరాలు 3 సార్లు ఆయన ఎమ్మెల్యే, 10 సంవత్సరాలు మీరు గవర్నమెంట్ ఏం చేసారు ఈ ప్రాంతానికి, ఏం ఉద్ధరించారు, ఇది అడుగుతారు అనేది ఆయన చెప్పింది.
రైట్ అన్న, ఆల్ the very best అన్న.